చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో 17 మంది కొత్త వాళ్ళకు అవకాశం ఇచ్చారు. అండ్ చాలామంది సీనియర్ నాయకులకు కూడా మంత్రులకు అవకాశం ఇవ్వలేదు. దానికి రకరకాల కారణాలు చెబుతూ ఉన్నా కూడా నారా లోకేష్ తదుపరి నాయకత్వాన్ని బలోపేతం చేయడం కోసం తనకు పార్టీ మీద కంప్లీట్గా పట్టును గ్రిప్పును పెంపొందించే విధంగా చెయ్యడం కోసమే ఈ టీంను నియమించారు అని తెలుగుదేశం పార్టీ వర్గాలకు కూడా పక్కాగా 100% తెలుసు. And at the same time కొందరు సీనియర్ మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొన్ని జిల్లాల నుంచి ఖచ్చితంగా అవకాశం దక్కుతుంది అని చెప్పి భావించిన నిరాశనే మిగిలింది లాస్ట్కి. అటువంటి జిల్లాలలో చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా రెండు ప్రధానమైన ఫ్యామిలీల నుంచి గెలిచిన ఒకరికి తప్పక టికెట్ ఇవ్వాల్సి, సారీ ఒకరికి ఖచ్చితంగా మినిస్ట్రీ వస్తుంది అనుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒకటి ఇప్పుడు అన్నమయ్య జిల్లా, మరొకటి చిత్తూరు జిల్లా కాబట్టి ఇద్దరికీ ఖచ్చితంగా వస్తుంది అనుకున్నారు. ఒకటి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, రెండు అమర్నాథ్ రెడ్డి. వీళ్ళిద్దరికీ లేదంటే ఒకరికైతే డ్యామ్ షూర్ మినిస్ట్రీ అనుకున్నారు. కానీ వాళ్ళిద్దరికీ మంత్రి పదవులు ఇవ్వలేకపోయారు. వాళ్ళిద్దరికీ ఇవ్వలేకపోయారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి డియరెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి రజనీకాంత్ గారు, డియరెస్ట్ ఫ్రెండ్ 95 ఎపిసోడ్ నుంచి కూడా చంద్రబాబు గారితో ట్రావెల్ చేస్తున్నారు. ఒక రకంగా చంద్రబాబు గారి డియరెస్ట్ ఫ్రెండ్ రజనీకాంత్ గారు రికమెండ్ చేసినటువంటి ఒక వ్యక్తికి కూడా మంత్రి పదవి ఇవ్వలేకపోయారట చంద్రబాబు గారు. రెండింటికి లింక్ ఏమంటారా? వైసీపీ నుంచి టీడీపీలో చేరారు కదా, సత్యవేడు నుంచి గెలిచారు ఆదిమూలం. తనకు మంత్రి పదవి ఇవ్వండి, ఇచ్చే అవకాశాన్ని పరిశీలించండి అని చెప్పి రజనీకాంత్ చంద్రబాబు సార్కు చెబితే తనకి ఇక్కడ నుంచి కనుక మినిస్టర్ పదవి ఇస్తే ఆల్రెడీ ఇద్దరు సీనియర్లు ఉన్నారు, వాళ్ళకి ఎవరెవరికి ఇవ్వాల్సి ఉంటుంది, లేకుంటే ఒక రకమైన ప్రెజర్ ఉంటుంది, కాబట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల ఇవ్వలేకపోతున్నాను రజనీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వలేకపోతున్నారో వివరణ కూడా చెప్పారట. ఆ వివరణలో ప్రధానంగా ఈ రెండు కుటుంబాలు వీళ్ళిద్దరికి ఎవరెవరికి ఇవ్వాల్సి వచ్చింది. సో అలా కాకుండా వైసీపీ నుంచి చేరి ఇప్పుడు వచ్చిన ఆదిమూలంకి ఇస్తే, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, బట్ ఈ జిల్లాలో సీనియర్లు ఉన్నారు కాబట్టి ఆదిమూలంకి ఇస్తే అది ఒక రకమైనటువంటి అసంతృప్తికి కారణమవుతుంది, అందుకే ఇవ్వలేకపోతున్నాను అని రజనీకాంత్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక వివరణ కూడా ఇచ్చారు అని టీడీపీ మీడియానే కాదు టీడీపీ ఇంటర్నల్ సోర్సెస్లో కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. అందరికీ తెలుసు చంద్రబాబు గారు రజనీకాంత్ గారు క్లోజ్ అని. చంద్రబాబు గారి చీఫ్ మినిస్టర్ సెరమనీ ప్రోగ్రామ్కి ఏమంటారు చీఫ్ మినిస్టర్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రజనీకాంత్ గారు వాళ్ళ భార్య గారితో సహా వచ్చి హాజరయ్యారు కూడా. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం 3 దశాబ్దాల పైందేలేండి. సో అయినా కూడా రజనీకాంత్ చెప్పిన వాళ్ళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేకపోయాను అని. బట్ ఆదిమూలంకి రజనీకాంత్ గారికి ఎక్కడ మరి ఒక కనెక్టివిటీ అంత స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ అయ్యిందో తెలియదు. ఆయనేమో వైసీపీలో ఉండే, ఎన్నికలప్పుడు టీడీపీలోకి వచ్చారు. మరి మొత్తం మీద రజనీకాంత్ చెప్పినా కూడా చంద్రబాబు గారు ఇవ్వలేకపోయారు అని ఈ వార్త అయితే బాగా టీడీపీ క్లోజ్డ్ సోర్సెస్లో అయితే సర్క్యులేట్ అవుతుంది.